హాయ్ అండి, రాజేశ్వరి కిచెన్కి స్వాగతం. ఈరోజు చిక్కుడుగాయి టమాటా కర్రీ చేస్తున్నానండి. ముందుగా టమాటాలు ఒక మూడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను. ముందుగా ఒలిచి పెట్టుకున్న కాడలు అవన్నీ తీసేసి ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా రెడీ చేసుకున్నానండి. అందులో పురుగులు అవి ఉంటాయి కదా, ఒకసారి చెక్ చేసుకొని అన్నీ అన్నీ కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి. అన్నీ ఇట్లా రెడీ పెట్టుకున్నాక ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైందండి. కూరకి సరిపడా నూనె అయితే వేస్తున్నాను. నూనె కాస్త వేడైనాక కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను, కొద్దిగా ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నానండి. ఒకసారి కలుపుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఉల్లిపాయలు కొంచెం ద్వార దోరగా ఏవి వేపుకోవాలండి, లేదంటే పచ్చి పచ్చిగానే ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక ఒకసారి కలుపుతున్నాను.
కొంచెం ఫ్రై అయినాయండి ఉల్లిపాయ ముక్కలు, ఫ్రై అయినాయి పచ్చిగా లేకుండా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసాను. కర్రీకి సరిపడంత సాల్ట్ వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకొని టమాటా ముక్కలు మెత్తబడాలండి, కాస్త మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మగ్గినాయండి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలన్నీ వేస్తున్నానండి. ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి వేసినాక ఒకసారి అంతా బాగా కలుపు కలుపుకోవాలి. కొంచెం మగ్గినాక కారం పొడి వేస్తున్నానండి. రెండు స్పూన్లు కారం పొడి వేస్తున్నాను. ఆ కారం ముక్కలు పట్టేంత వరకు కాస్త కలుపుకోవాలండి. తర్వాత కర్రీ ఉడకడానికి కావాల్సినంత వాటర్ పోస్తున్నానండి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు, తక్కువ కావాలంటే కొన్ని తక్కువ పోసుకోవచ్చు. నేనైతే మామూలుగానే పోసానండి. వాటర్ వేసినాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించానండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకోవాలండి. కర్రీ అయితే ఉడికింది.
కొద్దిగా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. వేడి వేడి చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి. Thanks for watching.